గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద
కళ్యాణ వెంకటేశ్వర గోవింద పురుష
గోవింద గోవింద
తిరుమల వాస
గోవింద గోవింద
పూర్ణ పురుష
గోవింద గోవింద
తిరుమల వాస
గోవింద గోవింద
పుండరికానన.
గోవింద.
అవతారం జగన్మోహిని అవతారం. మరి అది కేవలం అక్కడున్నటువంటి రాక్షసులను దేవతలను సైతం మోహించేటటువంటి స్వరూపమా అంటే కాదు. ఆ స్వరూపం ఎలాంటిది అంటే సాక్షాత్తు పరమశివుణ్ణి అలాంటి లీలా వినోదుడు జగన్మోహనాకారుడై జగన్మోహినిగా మనకు గోచరిస్తూ ఉన్నాడు. ఎలా ఉన్నది ఆ వైనం, ఆ స్వరూపము అంటే మెత్తని అడుగులు, నిగనిగ మెరిసే మోకాళ్ళు, అరటిబోదల వంటి తొడలు, పెద్ద పెద్ద పెరుదులు, బాగా సున్నితమైనటువంటి నడుము, చిగురుటాకుల వంటి ఎర్రని అరచేతులు, పెద్ద వక్షోజాలు, శంఖం వంటి కంఠ.
మోహనాకార చతురుడవు పురుషోత్తముడవు జగన్మోహనాకార చతురుడవు పురుషోత్తముడవు వెగటు నా సోదంబు ఇది జగన్మోహనాకార చతురుడవు పురుషోత్తముడవు వెగటు నా సోదంబు ఇది నీ వేలితో నా వెలితో జగ పురుషోత్తముడవు జగన్మోహనాకార. జగన్ ప్రసాదమే కొని కాయము తనియదు బడి ప్రదక్షిణములు చేసి పా చెలగి నిన్ను నే పూజించి చేతులు తని.
ఆత్మస్వరూపాన్ని వర్ణించాలంటే పరమాత్మ స్వయంగా తాను సృష్టించుకుంటాడు కొంతమంది జీవులను. అలాంటి వారిలో తాళ్లపాక అన్నమాచార్యుల వారు ఒకరు. అదిగో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి జగన్మోహ
బంగారు పల్లకిపై మధుమంగళ దీపం, బంగారు పల్లకిపై మధుమంగళ దీపం అపురూపం.
నాపైన ఎందుకంత చిన్న చూపు భావన?
ప్రాజ్ఞులైన ఆ బ్రహ్మర్షులు, బ్రహ్మజ్ఞులు శ్రీకృష్ణుని కథలు చదువుతూ, హరిలీలలు వర్ణిస్తూ, హరినామ సంకీర్తనం చేస్తూ ఉండేవారు కదా. అనుక్షణం ఆ పుణ్యాత్ముల నోటి నుండి వెడలి వచ్చే ఆ పలుకులు అమృత రస ప్రవాహాలై నా వీణుల విందు చేసేవి. నా హృదయం ఆనందంతో నిండిపోయేది. క్రమక్రమంగా నేను ఇతర విషయాలన్నిటికీ స్వస్తి చెప్పి భగవంతుడైనటువంటి హరిని ఆరాధించడం ఆరంభించాను కదా. మరి ఎందుకు స్వామి అనుగ్రహాన్ని నా పైన కుమ్మరించకుండా ఉన్నాడే అని ఇక్కడ నారద మహర్షి యొక్క భావం. కాబట్టి భక్తి అనేటటువంటిది మొదటి స్థాయి ఏంటి అంటే పరమాత్మ దివ్యమైనటువంటి నామాన్ని మనం అర్థం చేసుకుంటూ పరమాత్మ లీలా వినోద తత్వాన్ని అన్నింటినీ కూడా మనం అవపోసన పట్టి అక్షర స్వరూపుడైనటువంటి పరమాత్ముని దివ్య నామాన్ని స్మరించడం మొదలు పెట్టాలి. ఆ విధంగా నామంతో మొదలైనటువంటి ఆ సాధన నామమే స్వరూపంగా మారుతుంది. కాబట్టి.